ఇలా వామపక్షాలు ఏదైతే తెలియజేసినావో ఆ వామపక్షాలకు అనుగుణంగా, వాళ్ళు చేసిన పోరాటాలకు అనుగుణంగా ఇవాళ చెరువులను, గొలుసుకట్టు చెరువులను, 126 చెరువులను నింపి పక్క జిల్లా వరంగల్ జిల్లా, మన జనగాం జిల్లాలో కూడా నవాబ్పేట నుంచి కూడా చెరువులు నింపడం జరిగింది. మేము చెప్పేది ఈ సందర్భంగా ఏంది అంటే, ఒక వామపక్షాలు, అందులో కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ ఏదైతే పోరాటాలు చేసిన ఫలితమో ఆ గోదావరి జలాల ఫలితమే ఇలా ఈ గోదావరి నీళ్లు ఇలా కుగ్రామాలకు కూడా తిరుగుతున్నాయి. ఇవాళ రైతులు బీడువారిన భూములని పచ్చని పొలాలుగా తయారు చేసుకొని దున్నకాలు ప్రారంభించారు. కాబట్టి పోరాటాలు చేయంది తప్ప ఏ పార్టీతోని నివేదికలు జరగవు, ఏ పార్టీతోని నియమ నియమాలు జరగవు, ఏ పార్టీతోని మేనిఫెస్టోలు జరగవు. అదొక సిపిఎం పార్టీ కమ్యూనిస్టుతోనే ఒక నివేదికలు, పరిశ్రమల కోసమైనా వ్యవసాయం కోసమైనా ఒక సమగ్రమైన నివేదిక చేసేది ఒక కమ్యూనిస్ట్ పార్టీ అని తెలియజేసుకుంటున్నారు.
పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండల కమిటీ ఆధ్వర్యంలో పెదకందుకూరు గ్రామ శివారులోని వాగు వద్ద ఉన్నటువంటి చెక్ డ్యామును పరిశీలించడం జరిగింది. చెక్ డ్యాము అంతర్భాగాన నీటితోటి ఉన్నటువంటి ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. అయితే రేపు 15 తారీఖు నాడు చౌటుప్పల్లో జరిగేటటువంటి జనజాతర బహిరంగ సభను జయప్రదం చేయడం కోసం ఇక్కడ గ్రామంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించి గ్రామ ప్రజలందరూ తోటి ఈ ప్రాంతాన్ని పర్యటించడం జరిగింది. అయితే సుదీర్ఘకాలం పాటు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గోదావరి జలాల సాధన కమిటీ పేరుతోటి సుదీర్ఘకాలం పోరాటం ఫలితంగా ఇవాళ ఆలేరు నియోజకవర్గంలోని పెద్దకందుకూరు శివారులో ఉన్నటువంటి చెక్ డ్యాం వరకు నీళ్ళు రావడం జరిగింది. ఎన్నో ఏండ్లు గోదావరి జలాలను ఈ ప్రాంతం రప్పించాలి, లేకుంటే ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారేటటువంటి ప్రమాదం ఉందని వైపు శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి నేపథ్యంలో సుదీర్ఘకాలం పోరాటం నిర్వహించడం జరిగింది. ఆ పోరాట ఫలితంగా ఇవాళ గోదావరి నదీ జలాల నుండి నీరు ఇక్కడ రావడం జరిగింది. అయితే చాలామంది అంటున్నటువంటి పరిస్థితి ఏంటంటే కాంగ్రెస్ నిర్మించిందా, బీఆర్ఎస్ నిర్మించిందా, లేకుంటే తెలుగుదేశం చేసిందా అనేది కాదు. ఎక్కడైతే వామపక్షాలు, అందులో ప్రధానంగా సిపిఎం పార్టీ పోరాటం చేయడం వల్ల, ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేయడం వల్ల ఈ నదీ జలాలు రావడం జరిగింది. దీనికి పోరాటాలు జరిగినప్పుడు, పోరాటాలు విజయవంతమైనప్పుడు ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రజా సమస్యలు పరిష్కారం అవుతుంది అనేటువంటిది ఎంత నిజమో దానికి తార్కాణమే ఇవాళ పెద్దకందుకూరు శివారులోని చెక్ డ్యాం దగ్గర ఉన్నటువంటి నీళ్లు. ఒకవైపు వర్షాలు తక్కువ పడి నీళ్లు లేనటువంటి ఈ పరిస్థితుల్లో కూడా నీళ్లు రావడం అనేది అది మామూలు విషయం కాదు. అందుకే మేము చెప్పేది అంటే, ప్రజలకు చెప్పేది ఏంటంటే వామపక్ష పార్టీలను బలపరచాలి. అందులో ప్రధానంగా సిపిఎం పార్టీ ప్రజా ఉద్యమాలను బలపరిస్తే రానున్న కాలంలో అనేక సమస్యలు పరిష్కారం కావడానికి ఉపయోగపడుతుంది అనేది ఈ సందర్భంగా ప్రజల దృష్టికి తీసుకురావడం కోసం ఈరోజు మేము ఇక్కడ సందర్శించడం జరిగింది. అయితే మిగతా పార్టీలకు కమ్యూనిస్ట్ పార్టీకి ప్రత్యేకత మనకు కనిపిస్తుంది.